అండి. ఇప్పుడైతే మేము వచ్చేసి తిరుపతి నుంచి అరుణాచలం అయితే ట్రిప్ ఉంది, వెళ్తున్నాం మా హస్బెండ్ నేను. అంటే పిల్లల్ని అయితే మా ఇంటికాడే వదిలేసి వెళ్తున్నాం అమ్మ వాళ్ళ దగ్గర. అంటే అరుణాచలం ఇప్పుడు మేము వెళ్ళలేదు, ఇదే ఫస్ట్ టైం మేము వెళ్ళడం కూడా. వాళ్ళతో వెళ్తే పిల్ల పిల్లలతో వెళ్తే అరుణాచలం ఇదే ఫస్ట్ టైం కాబట్టి పిల్లలతో వెళ్తే ఎలా ఉంటుందో మాకు కూడా తెలియదు. ఇప్పుడు వెళ్ళాలి, అక్కడ ఎలా ఉంటుందో తెలియదు. రూమ్స్ అవి ఏమీ లేవండి. పైగా మేము గిరి ప్రదక్షిణం చేద్దాం అనుకుంటున్నాం కాబట్టి పిల్లలతో మాకు అవ్వదు. అందుకోసం మేము ఇప్పుడైతే అరుణా తిరుపతి టు అరుణాచలం ట్రిప్ ఇప్పుడు మాది ఫస్ట్ టైం వెళ్తున్నాం అరుణాచలం. దేవుడి వల్ల అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ ఇప్పుడైతే పూజ చేసేసుకున్నాను నేను. తిరుపతి వెళ్ళే ముందు వెంకన్న బాబుకి పూజ చేసుకోవాలి, వచ్చాక కూడా చేసుకోవాలనుకో. ఫస్ట్ అయితే ఇప్పుడు వెళ్ళే ముందు పూజ చేసేసుకుంటున్నా. పూజ చేసుకునే తర్వాత మేము మా జర్నీ ఎలా చేస్తాము అరుణాచలం అండ్ తిరుపతి మీకు వీలైనంత వరకు వీడియోస్ పెట్టాలి అని నేను అనుకుంటున్నాను. చూద్దాం. ఓకే, చూసారు కదా, పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. మొత్తం అంతా పూజ అయిపోయింది కాబట్టి ఇప్పుడు స్టార్ట్ అవ్వాలి. ఇంకా లగేజ్ అది ప్యాక్ చేసుకొని, ఆల్మోస్ట్ లగేజ్ అంటే ఏం లేదు, జస్ట్ కొన్ని ఒక టూ మేము మ్యాక్సిమం తక్కువగా లగేజ్ పట్టుకెళ్తాం. మా హస్బెండ్ నేనే కాబట్టి లగేజ్ ఏమి ఎక్కువ పట్టుకెళ్ళను. ఇప్పుడైతే మా జర్నీ స్టార్ట్ అయిపోయింది తిరుపతికి. బస్సు ఎక్కాం కదండి. ఇప్పుడు అమలాపురం నుంచి కాకినాడకి అయితే మేము బస్సులో స్టార్ట్ అవ్వాం. చూద్దాం. యానం బ్రిడ్జ్. ఇప్పుడైతే యానం వచ్చేసాము. ఇదంతా యానం బ్రిడ్జ్ అయిపోయింది. ఫైనల్గా అయితే కాకినాడ రైల్వే స్టేషన్కి వచ్చేసామండి. ఇంకా వన్ అండ్ హాఫ్ అవర్ ఉంది. ఫోరా ఫోర్కి వచ్చాం. ఇప్పుడైతే వెయిట్ చేయాలి ట్రైన్ కోసం. క్లైమేట్ కూడా చల్లగా ఉంది, బాగుంది, అందుకే బాగుంది. ఎర్లీగా కూడా వచ్చేసాం రైల్వే స్టేషన్కి. మీరేంటి ఎక్స్ప్రెషన్ ఇవ్వట్లేదు అమ్మా. కానీ ఇంకో వన్ అవర్ లేట్గా వచ్చి ఉంటే టైం సరిపోను, కరెక్ట్గా కాసేపు పిల్లలతో ఉన్నాం. బస్ లేట్ అవుద్దేమో అని త్వరగా వచ్చేసాం. వన్ అండ్ హాఫ్ అవర్ ఇక్కడ వెయిటింగ్ చేయాలి. అటు అటు క్రికెట్ ఆడుతున్నారు ఎక్కడో దూరంగా.
ఏంటి ఎంత టైం పడుతుంది?
ఒక గంట.
గంట
ఐదింటికి అయితే ఐదింటికి వచ్చేది వారు అవుతుంది మరి. మూడున్నర అవుతుందా టైము?
ఫోర్ అవుతుంది, ఇంకా ఫైవ్ థర్టీ కదా ఇక్కడ స్టార్ట్ అవ్వడానికి. మనం ఎక్కే ట్రైన్ పేరేంటి? శేషాద్రి.
శేషాద్రి.
శేషాద్రి కాకినాడ నుంచి. ఇవాళ నాకు కొంచెం హెడేక్ కూడా తక్కువగానే ఉందిలే, క్లైమేట్ చల్లగా ఉంది కదా. ఫైనల్గా ట్రైన్ కూడా ఎక్కేసాం, స్టార్ట్ అవుతుంది. ఇంకా స్టార్ట్ అవ్వడానికి ఇంకొక టెన్ మినిట్స్ అలా పడుతుంది. బట్ ట్రైన్లోకి అయితే కూర్చుని పోయాం, అయిపోయింది. ఇప్పుడు ఇంకా స్టార్ట్ అవ్వాలి కాకినాడ నుంచి Tirupati. Early morning four five కల్లా అవుతుంది. ఫోర్ ఫైవ్ ఇంకా సిక్స్ అవుతుంది అనుకుంటా. ఇంకా చూద్దాం, తిరుమల వారి తిరుమల వెళ్ళి వెంకటమ్మ దర్శనం అది బాగా జరగాలని కోరుకుందాం. ట్రైన్ ఎక్కగానే ఫోను, ఇంటికాడ ఫోనే, ట్రైన్లోని ఫోనే. ఫోన్ ఎవరు కనిపెట్టారా బాబు అంటే నేను వీడియో కూడా తీసుకుంటున్నాను అనుకో, కానీ ఫోన్ స్టార్ట్ అయిపోయింది. రేపు దిగేదాకా మ్యాక్సిమం ఫోన్తోనే ఉంటారు. ఏంటి ఫోన్ క్లోజ్ చేయరా? ఇప్పుడు రేణిగుంట దాటం సిక్స్ అయింది మార్నింగ్. ఇంకొక టెన్ మినిట్స్లో తిరుపతి అయితే వచ్చేస్తాం. ఇప్పుడైతే పద్మావతి అమ్మవారి టెంపుల్ దగ్గర దర్శనం అయిపోయింది. ఇప్పుడు గోవిందరాజుల వారి టెంపుల్ దర్శనానికి వెళ్తున్నాం. ఇది అయిపోయాక డైరెక్ట్ కొండ మీదకి తిరుపతి వెళ్ళాలి ఇప్పుడు. అంటే మేము ఫస్ట్ రేపు వెళ్ళేటప్పటికి మాకు టైం సరిపోదని ముందు కింద పద్మావతి అమ్మవారి దర్శనం, గోవిందరాజుల దర్శనం చేసేసుకుంటున్నాం. ఇప్పుడైతే ఆటోలో ఉన్నాం. గోవిందరాజుల వారి టెంపుల్కి అయితే వచ్చేసాం. ఇక్కడైతే ఏనుగులు ఉన్నాయి, బాగున్నాయి కదా. ఫోటో
రా రా.
పెట్టించుకోండి, ఏంటి పెట్టించుకోండి, ఏం కాదు అన్న. కొండ కింద నుంచి కొండ పైకి.
ఏ వెళ్ళాడా
ఇదేంటండి, ఇదేంటంటారు? ఇప్పుడు మేము ఎక్కింది అయితే జీప్.
వెళ్ళాడా?
జీప్ ఎక్కుతాం కదా, ఇటు చూడు, జీప్ ఎక్కుతాం మనం.
వెళ్ళాడా?
నా జీప్ కోరిక నెరవేరు.
అరకు.
అబ్బా ఇంకా చల్లగా గాలి వేస్తుంది. ఉంది.
Saptagiri guest house. నడిచేటప్పుడే ఇంత దూరం నడిచాం బాబోయ్. ఇంకా రేపు అరుణాచలం ఎలా నడవాలి? ఎక్కాను కొన్ని ఎక్కడంటే ఎక్కానమ్మా లంచ్కి. ఇప్పుడు ప్రసాదం, అన్న ప్రసాదం కోసం ఫైనల్గా భోజనం ప్లేస్కి వచ్చేసాం. ఇప్పుడైతే నైట్ అయింది. దర్శనం అయిపోయింది ఫైనల్గా. అమ్మ ఫైవ్ అవర్స్ పట్టింది మొత్తం. మీకు ఎలా అనిపించింది దర్శనం? కానీ బాగా చేసాం, బాగా జరిగింది. అరుణాచలం వచ్చాం. ఇప్పుడైతే అరుణాచలం గోపురం దగ్గరికి వెళ్తున్నాం దీపం పెట్టడానికి. ఇక్కడ పెట్టి గిరి ప్రదక్షిణం అనేది మొదలు పెట్టాలంట. అబ్బాయి ఎండ చాలా గట్టిగా ఉంది. గిరి ప్రదక్షిణం మొదలైంది. ఏంటి ఎండకాస్తుందా? చల్లగా ఉందా?
చల్లగా ఉంది కానీ రోడ్డు ఏంటి?
కాళ్ళు మాత్రం కాలుతున్నాయి, వేడుంది. గిరి ప్రదక్షిణం స్టార్ట్ అయింది. ఇంక ఇప్పుడైతే అలా గిరి ప్రదక్షిణం మొదలైపోయింది. మేము ఒక పావు గంట అవుతుందండి నేను స్టార్ట్ చేసి. అయితే అయిపోద్ది. కొంచెం చల్ల చల్లగా చల్లబడుతూ ఉంది ఎండ, బట్ చల్లబడుతుంది.
పెడతావు.
ఎలా ఉంది గిరి ప్రదక్షిణ నడక? ఇప్పుడే స్టార్ట్ చేసావా?
ఇప్పుడే స్టార్ట్ చేస్తే ఎలా ఉంటుంది? ఇల్లు కొలితే తెలుస్తుంది.
అది కానీ నడిసేయచ్చు ఏకంగా, ఒకేలా ఉంది కదా.
నడిచేయచ్చు. ఈ రోడ్లు వేస్తే బాగా నడచ్చు.
రోడ్లు వేస్తారు వేస్తారు. ఇప్పుడే స్టార్ట్ అయింది కాబట్టి మధ్యలో తెలుస్తుంది మాకు ఈజీగా ఉందా కష్టంగా ఉన్నదా అని. మీకైతే కష్టంగా ఉంది కదా,
వెళ్ళిపోతావు బుడ్డోడు, రూమ్కి వెళ్ళిపోతావా?
చాలా కష్టపడుతున్నారు పాపం, గుచ్చుకుంటున్నాయి పాపం. ఈయనకి అలవాటు లేక కొంచెం కష్టంగా ఉంది.
లేకుండా అందుకే ముందు మూడు రోజుల నుంచి.
గుండు, తిరుపతి గుండు. సగం దూరం అయితే నడుచుకుంటూ వచ్చాం, ఇంకా సగం ఉంది. చూద్దాం, దేవుడి దేవుడి దగ్గర నడిచేయాలి. ఫైనల్లీ గిరి ప్రదక్షిణం అయిపోయింది. అమ్మ, చాలా ఫైవ్ అవర్స్ పట్టింది మొత్తం అయితే. ఇప్పుడు కనిపిస్తుంది కదా అక్కడ గోపురం, అక్కడికైతే వెళ్ళాలి. ఇప్పుడు అప్పుడు కంప్లీట్ అయిపోయినట్టు.